Mahabharata కాలంలో gandhara రాజ్యం నేటి afghanistan అని చాలామంది అంటారు. దీనికి రుజువు ఇదిగో అంటూ ఆ దేశంలోని ఒక నగరాన్ని ఇప్పటికీ కాందహార్ అని పిలుస్తారు. ఈ పదం gandhara నుంచి ఉద్భవించింది. దీనర్థం సువాసనల భూమి. ఈ పదం ఋగ్వేదం, mahabharatam, ఉత్తర రామాయణం వంటి వివిధ పాత గ్రంథాల్లో ప్రస్తావించబడింది. సహస్రనామం ప్రకారం శివుని పేర్లలో గాంధారం ఒకటి. gandhara మొదటి నివాసులు శివభక్తులని కూడా నమ్ముతారు. gandhara సామ్రాజ్యంలో నేటి తూర్పు afghanistan, ఉత్తర pakistan, వాయువ్య పంజాబ్ ఉన్నాయి. mahabharatam వేదవ్యాస మహర్షి రచించిన సంస్కృత ఇతిహాసం. ఇందులో కౌరవ పాండవ యువరాజుల మధ్య జరిగిన యుద్ధకథ. ఈ ఇతిహాసం ప్రకారం సుమారు ఐదు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం గాంధారాన్ని సుబలరాజు పరిపాలించాడు. అతనికి gandhari, శకుని అనే కుమార్తె, కుమారుడు ఉన్నారు. కుమార్తె గాంధారికి హస్తినాపుర రాజ్యానికి యువరాజైన ధృతరాష్ట్రుడితో వివాహం జరిగింది. mahabharata పురాణం ప్రకారం గాంధారికి కౌరవులు అని పిలువబడే వంద మంది కుమారులు ఉన్నారు. వీరు సోదరులైన పాండవులతో జరిగిన యుద్ధంలో మరణించారు. కురుక్షేత్ర యుద్ధానంతరం gandhara సామ్రాజ్యంలో స్థిరపడిన వారు క్రమంగా నేటి సౌదీ అరేబియా, ఇరాక్లకు వలస వెళ్లారు. gandhara ప్రాంతం నుంచి శివారాధకులు క్రమంగా అంతరించిపోయి బౌద్ధమతం వ్యాప్తి చెందడంతో గాంధారం పేరు కాందహార్గా మారింది. ఇది మాత్రమే కాదు, చంద్రగుప్తుడు, అశోకుడు, టర్కీ విజేత తైమూర్, మొఘల్ చక్రవర్తి బాబర్లతో పాటు మౌర్య పాలకులు కూడా ఈ ప్రాంతాన్ని పాలించారు. బహుశా ఈ పాలకులలో ఒకరి పాలనలో gandhara పేరు మారిపోయిందని చారిత్రక కథనం.
పురాణాల కథల ప్రకారం కౌరవుల తల్లి అయిన gandhari శ్రీకృష్ణుడిని శపించడంతో ద్వారకానగరం మొత్తం సముద్రంలో మునిగిపోయింది. దీంతోపాటు gandhari తన సోదరుడు శకునిని కూడా శపించింది. ఎందుకంటే gandhari తన కొడుకుల మరణానికి తన సోదరుడైన శకుని కారణంగా భావించింది. తన వంద మంది కొడుకులను చంపిన గాంధారరాజు శకుని రాజ్యంలో ఎప్పుడూ ఎవరు శాశ్వతంగా నివసించరని, ఇక్కడ శాంతి ఉండదు, ఎల్లప్పుడూ బాధలు పడతారని, రక్తం కారుతూ ఉండే వాతావరణం ఉంటుందని శాపాన్నిచ్చింది. అలా గర్భశోకంతో gandhari ఇచ్చిన శాపం వల్ల afghanistan లో ఎప్పుడూ శాంతి వాతావరణం ఉండదని నమ్ముతారు. తాలిబన్లు అధికారం చేపట్టిన తరువాత అంతకు ముందు కూడా శాంతి లేదు. ఈ దేశాన్ని ఇప్పటివరకు ఎవరు పాలించినా స్థానికులు టెన్షన్, గొడవలు లేకుండా జీవించలేదు. ఈ కారణాలన్నింటికీ కారణం gandhari శాప ప్రభావమేనని నమ్ముతారు.